Podili June ఇరవై శుక్రవారం అంతర్జాతీయ yoga దినోత్సవం సందర్భంగా గత నెల రోజులుగా పొదిలి మున్సిపల్ కమిషనర్ కెఎల్ నారాయణ రెడ్డి గారి ప్రోత్సాహంతో కొనసాగుతున్న yoga ప్రదర్శన కార్యక్రమం రేపు జూన్ ఇరవై ఒకటి ఒక విశేషమైన ముగింపును అందుకునుంది. పొదిలి జూనియర్ కాలేజీ గ్రౌండ్లో భారీ ఎత్తున జరిగే ఈ yoga మహోత్సవం ప్రజల్ని ఆరోగ్యపరంగా ఉత్తమ మార్గంలో నడిపించే ప్రయత్నంగా నిలుస్తుంది. ఈరోజు ముఖ్యాతిథిగా yoga ప్రదర్శనకి విచ్చేసిన బెల్లంకొండ విద్యాసంస్థల డైరెక్టర్ శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో రేపు అంతర్జాతీయ yoga దినోత్సవం ఘనంగా నిర్వహించబడుతుందని podili మున్సిపల్ కమిషనర్ కెఎల్ నారాయణ రెడ్డి గారు తెలిపారు.
ఈరోజు మన పొదిలి పురపాలక సంఘం పరిధిలో yoga కార్యక్రమాన్ని ఇక్కడ మన కాలేజ్ రోడ్లో నిర్వహించుకోవడం జరిగింది. మనం మే ఇరవై ఒకటో తేదీ నుంచి నిరంతరంగా ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని, yoga కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ రోడ్డుకి మనం yoga రోడ్డు అని నామకరణం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోడ్డు మీదే మనం ప్రతిరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వచ్చా వచ్చాం. ఇరవై ఒకటవ తేదీ ఇంటర్నేషనల్ yoga day ఏదైతే ఉందో ఆ yoga yoga day రోజు ఖచ్చితంగా మన పట్టణంలో ఒక పండగ వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా, ఇది ఒక క్యాస్ట్ కానీ లేకుంటే ఒక రిలీజన్కి సంబంధించిన ఇది కాదు ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ మాధుర్యాన్ని మీరందరూ అనుభవించాలి. రాబోయే కాలంలో మీరందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా యోగాలో మీరు పాల్గొనాలి. రేపు ఇంటర్నేషనల్ yoga day కాబట్టి మన పొదిలి పురపాలక సంఘం పరిధిలో ఉన్నటువంటి కాలేజీ ఈ గ్రౌండ్లో రేపు ఉదయం ఫైవ్ థర్టీకి మనం yoga కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. కాబట్టి ఈ yoga కార్యక్రమాన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఎంతో ఉత్సాహంగా మన బెల్లంకొండ విజయలక్ష్మి మేడం గారు దీన్ని స్పాన్సర్ చేయబోతున్నారు. మేడం గారు రేపు స్టేజ్ అరేంజ్మెంట్స్ కావచ్చు, మ్యాట్స్ కావచ్చు, అన్ని అన్ని కూడా మేడం గారి దగ్గర నుండి చూసుకుంటామని నాకు మొన్ననే ఫోన్లో సంప్రదించారు. ఉదయం మేడం గారు ఉత్సాహంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరికీ కూడా ఆ విషయాన్ని ఈ సభాముఖంగా డిక్లేర్ చేయాలనే ఉద్దేశంతో మేడం గారు వచ్చినందుకు నిజంగా ఈ సభాముఖంగా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఓవరాల్గా మన పొదిలి పురపాలక సంఘ పరిధిలో ఉన్నటువంటి ఎనిమిది సచివాలయాల్లోనూ, అలాగే ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో, ప్రైవేట్ జూనియర్ కాలేజీల్లో, ప్రభుత్వ స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లోనూ, ప్ర ప్రభుత్వ కాలేజీలు అంటే దీంట్లో మెడికల్ కాలేజీలు ఉంటే మెడికల్ కాలేజ్, లేదంటే ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా వీళ్ళందరూ కూడా ఈ yoga day సందర్భంగా ఖచ్చితంగా yoga కార్యక్రమంలో రేపు నిర్వహించబోతున్నారు. అలాగే ఈ సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, లేదంటే కేంద్ర ప్రభుత్వం వారి ఆదేశముల మేరకు రేపు ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని మన పట్టణంలో గ్రాండ్గా నిర్వహించబోతున్నాం. అలాగే విశాఖపట్నంలో అంటే మన గౌరవ ఆ పిఎం గారు, అలాగే గౌరవ సీఎం గారు, అలాగే అనేక మంది మంత్రివర్యులు, ఎమ్మెల్యేస్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా వీలు కలుగు చేసుకొని ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. వచ్చి ఈ కార్యక్రమాన్ని గ్రాండ్ సక్సెస్ చేసి మన పొదిలి పట్టణానికి మంచి గుర్తింపు వచ్చేలాగా మీరందరూ సహకరించాలి. అలాగే రేపు yoga కార్యక్రమానికి వచ్చే వాళ్ళందరూ చాలా వరకు వైట్ డ్రెస్ చేసుకొని వస్తే బాగుంటుంది. అదొక యూనిఫామిటీ ఉంటుంది, అది ఒక యోగాకి అది ప్రత్యేక ఒక దాన్ని ఏమంటారు ఆకర్షణగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మ్యాక్సిమం వైట్ డ్రెస్ వేసుకొని రావడానికి అందరూ ప్రయత్నించాల్సిందిగా ప్రత్యేకంగా ఈ సభాముఖంగా కోరుకుంటూ విన్నవిస్తున్నా. Thank you.
జరగబోయే ఇంటర్నేషనల్ yoga day ఏదైతే ఉందో దానికి మన ఆంధ్రప్రదేశ్లోని గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు దీనికి ముఖ్య అతిథిగాను మన ముఖ్య మన ప్రధానమంత్రి మోడీ గారు వస్తున్నారు. ఈ కార్యక్రమంలో నెల నుంచి ఈ yoga సంబంధించిన ఒక ఫిలామియా అని చెప్పాలి. ఎందుకనంటే ఒక్క రోజు రెండు రోజులు నిర్వహించడం కాదు, నెల రోజుల నుంచి కేంద్ర ప్రభుత్వము ఆదేశాల మేరకు మన రాష్ట్ర ప్రభుత్వము ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క సచివాలయాలకి ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళి ఈ నెల రోజుల పాటు ఈ yoga కార్యక్రమాలు నిర్వహించి రేపు లాస్ట్లో విజయవంతంగా ముగింపు రోజున అందరూ కూడా పొదిలి పురపాలక ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, ఈ ఆరోగ్యానికి సంబంధించిన మన ఆయుర్వేద వైద్యంలో ప్రధానమైనది ఈ yoga. దీంట్లో చేసే ప్రతి ఒక్కటి కూడా పంచభూతాలని మనం ఒకసారి మన మన శరీరానికి అప్లికబుల్ చేసుకొని ముందుకు వెళ్ళే కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి. నాకు ఇందులో అవకాశం ఉన్నందుకు సంతోషపడుతున్నాను. Thank you.